రాష్ట్ర ప్రభుత్వం ఇల్లు లేని నిరుపేదల కోసం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని లబ్ధిదారులందరూ సద్వినియోగం చేసుకోవాలని TGIIC చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి అన్నారు. శుక్రవారం సదాశివపేట మండలం వెంకటాపూర్ గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా లబ్ధిదారుల గృహ నిర్మాణానికి నిర్మలా జగ్గారెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం పేదల సంక్షేమం కోసమే పనిచేస్తుందన్నారు. అర్హులైన పేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లు నిర్మించి ఇస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో సిడిసి చైర్మన్ గడీల రాంరెడ్డి, నియోజకవర్గ స్పెషల్ అధికారి సోమేష్ కుమార్, ఎంపీడీఓ లక్ష్మి, గ్రామా తాజా మాజీ ఎంపీటీసీ ఒగ్గు శ్రీనివాస్, housing D E Madhava Reddy, housing A E Reshma, Congress party పట్టణ అధ్యక్షుడు మునీపల్లి సత్యనారాయణ, గ్రామ కార్యదర్శి ఇమ్రాన్, కాంగ్రెస్ పార్టీ నాయకులు కో ఆప్షన్ సభ్యుడు ఖలీల్, నర్సింలు, ప్రభు, మచ్చ నర్సింలు, అశోక్, అధికారులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
పురుషః సహస్రాక్ష సహస్రపాదశభూమిం విశ్వదో విత్వా అష్టదిశదశాంగులం మా పురుష ఏవేదగుం సర్వం యద్భూతం యచ్చ భావ్యం ఉదామృతస్సైతానదిన్నో దృహతి ఏతావానస్య మహిమాథో జాయాగస్య ముఖాదంతశ్చ చాగ్నిశ్చ ప్రాణాద్వాయుర్జాయతమ్మ అథ దీపం సం ఓం దానైశ్వః ఉదానైశ్వః చమానైశ్వః బ్రాహ్మణైశ్వ కింద కాంతాయ కళ్యాణ ధయ నిధర్ధనాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ సువిభ్రమాలోక బిభ్రో జగదుగ్ధ చక్షుధే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
మళ్ళీ
ఎక్కువ మంది ఇల్లు కట్టుకోవాలి కాదు, భూదేవికున్నంత తృప్తి మా మేడం.
ఏం
అంతే, నేను చెప్పినా కదా మేడం, భూదేవి కొబ్బరికాయ కొట్టాలి.
ఫోటోనా?
మీ వెంకటేశ్వర చైర్మన్ లేడా?
నేను ఊరం మీరు దగ్గర
కమలపల్లి కూడా ఆయనకే చెప్తాం.
అంతేనా?
కొట్టడం కలిగింది.
నేను మంతకి చెప్పిస్తాను.
మొత్తం మీద మంచి పనులే ఉన్నాయి ఈరోజు.
వెరీ గుడ్. ఎగ్జాక్టేనా?
అశోక్ ఇవన్నీ కట్టుడు స్టార్ట్ చేయొచ్చు ఇక మీరు.
ఇస్తారా?
కానీ మొత్తం మీద మేడం ఈ సంవత్సరం ఏ
లింగమనా?
ఓం శుచీవో హవ్యామరుత శుచీనాగం శుచిగుం యధ్వరగుం శుచి వ్యహారుతేన సత్యం రుతధావ ఆయం శుచి జన్మానస్తు జయః పావకాః తస్మే సుతయ సుతయ శుక్రా భ్రాజంత ఈనతే తవ జ్యోతిగుస్సర్చయः ఇతి మంత్రేణ.
ఐదు సార్లు కొట్టాలి. ఉండండి. రైట్
ఓం స్వస్తి న ఇంద్ర వృద్ధ సర్వాః స్వస్తి విశ్వవేదాః శుచీయో హవ్యామృత శుచీనాగం శుచిగుం యధ్వరగుం శుచిభ్యస్తేన సత్యం రుతధావాయం శుచి జన్మానస్తు జయః పావకాః శుచి ప్రతమం శుచి విప్ర శుచి కవిః శుచి ఆహుతః శుచి నమః నమః నమో నమః భూమి
అబ్బా, పంతులు తీస్తున్నాడు.
ఇక్కడ పంతులు ఇదే. మేడం చెప్తుంది, సత్యానికి ఇల్లు అని చెప్తున్నాడు.
స్పెషల్ ఆఫీసర్ సార్ ఇక్కడ
ఇగో సీను.
మాధవరెడ్డి సార్.
చిన్ భాయ్.
తాళం.
ఏ సార్ కప్పకపోతే ఎట్లా? మనం మంచి.
గ్రామానికి విచ్చేసినటువంటి నిర్మలా మేడం గారికి, సిడిసి చైర్మన్ గారికి, ఇతర నాయకులకు ఈరోజు రెండవ దశలో అంటే ఇందిరమ్మ హౌసింగ్ కార్యక్రమంలో రెండవ దశ ప్రారంభంలో ఈ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి వెంకటాపూర్ నుంచే ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. మొదటి దశలో మనం ఎల్లారం గ్రామంలో నూట ఇరవై మూడు ఇళ్ళకు గాను శాంక్షన్స్ తీసుకోవడం జరిగింది. కాకపోతే ఇప్పుడు వచ్చిన స్కీమ్లో ఆల్రెడీ వెంకటాపూర్కి అరవై ఇల్లు మంజూరు అవడం జరిగింది. ఒకటి రెండు కాకుండా ఒక పది నుంచి పదిహేను ఇల్లు గనక ఇమీడియట్గా స్టార్ట్ చేసుకుంటాము అనే వాళ్ళకి మన డిఈ గారు కానీ పీడీ గారు కానీ హౌసింగ్ నుంచి డిపార్ట్మెంటల్ ఎగ్జిక్యూషన్ ద్వారా కన్స్ట్రక్షన్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఈ విషయాన్ని కూడా ప్రజలందరూ కూడా గమనించి ఒక పది పదిహేను మంది ముందుకొస్తే మనం త్వరగా ఈ ఇంటిని ఇళ్ళ నిర్మాణాన్ని పూర్తి చేసుకుని గృహప్రవేశాలు కూడా కంప్లీట్ చేసుకోవచ్చు మేడం. కాబట్టి ఇవన్నీ ఇవ అందరూ కూడా సహకరించి ఈ నిర్మాణాలలో పాలు పంచుకుంటారని కోరుకుంటున్నాను.
ఈరోజు
फोटो ले लेने दो भाई, तुम कहाँ जा रहे हो?
సదాశివపేట మండలంలో వెంకటాపూర్ గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల పూజ చేయడం జరిగింది. ఈ పూజ కార్యక్రమానికి అధికారులు కూడా రావడం జరిగింది. అలాగే సిడిసి చైర్మన్ రామరెడ్డి, మరి స్థానికులు పెద్దలు వివిధ గ్రామాల నుంచి కూడా అందరు కూడా రావడం జరిగింది. ఈ కార్యక్రమం మనందరికీ తెలుసు.
కూడా ఎవరైతే ఇండ్లు లేవో వాళ్ళందరూ కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టుకోండి అని మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ప్రజాపాలనలో దరఖాస్తులు తీసుకోవడం జరిగింది. మళ్ళీ ఈ మధ్యలో కూడా రెవెన్యూ వాళ్ళు ఇంటింటికి వెళ్ళి ప్రతి గ్రామంలో కూడా తిరిగి ఎవరికైతే ఇల్లు లేవో వాళ్ళ అర్హులైన వాళ్ళందరూ కూడా మెజర్మెంట్ ఎలా కొలతలు ఉన్నాయో ఆ విధంగా వాళ్ళు కట్టియడానికి ఈరోజు మరి లిస్ట్ తయారు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా వెంకటాపుర గ్రామంలో అరవై ఇండ్లు శాంక్షన్ నిజంగా అదృష్టవంతులు. ఎందుకంటే పదేళ్లలో మరి ఏ ఒక్క ఇల్లు కూడా కట్టుకోలేని పరిస్థితి. మరి వాళ్ళు చెప్పిన మాట డబుల్ బెడ్రూమ్ మరి ఎక్కడ.